ఓన్ ఫ్లాట్, మంచి పీస్ఫుల్ లొకాలిటీ అని చెప్పి ఇక్కడ మేము ఇన్ని డబ్బులు పోసి కొనుక్కున్నామండి. ఇప్పటి వరకు అయితే పీస్ఫుల్గానే ఉంది. రీసెంట్గా ఈ బాలాజీ వైన్స్ స్టార్ట్ అయిందండి.
హనుమంతుడు.
స్టార్ట్ అయిన తర్వాత ముఖ్యంగా ఇక్కడ ఉన్న పీస్ అంతా పోయిందండి. టోటల్ డిస్టర్బెన్స్ క్రియేట్ అయిపోయింది, ట్రాఫిక్ ఇష్యూ అయిపోయింది. తర్వాత ముఖ్యంగా సేఫ్టీ ఇష్యూ అయితే కనుక చాలా ఫేస్ చేస్తున్నాము. ఈవినింగ్ టైం వాకింగ్కి వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కూడా మేము చాలా భయపడుతూ రావాల్సి వస్తుంది. ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే ఈ లొకాలిటీ నుంచి ఈ Wine Shop ఇక్కడ నుంచి తొలగించాలి. వేరే లొకాలిటీలు ఎక్కడైనా పెట్టుకొనివ్వండి. ఎందుకంటే ఇది ప్యూర్గా రెసిడెన్షియల్ లొకాలిటీ అండి. ఇక్కడ వైన్ షాప్కి అసలు పర్మిషన్ ఇచ్చేదే లేదండి. ఎలా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చారో మాకు తెలియదు. ముందు నుంచి మేము ధర్నాలు ప్రొటెస్టులు చేస్తున్నాము, బట్ ఎవరు పట్టించుకోలేదండి. షాప్ యాజ్ యూజువల్గా టైం ప్రకారం ఓపెన్ అయిపోయింది. ఈ షాప్ ఓపెన్ అయిపోయిన రోజు నుంచే మాకు న్యూసెన్స్ స్టార్ట్ అయిపోయిందండి. సో గవర్నమెంట్ దీని మీద యాక్షన్ తీసుకోవాలి. షాప్ ఇక్కడ నుంచి ఇమీడియట్గా షిఫ్ట్ చేయాలి. ముఖ్యంగా ఈ ల్యాండ్ ఓనర్ కూడా ఒక మంచి లాయర్ అని విన్నామండి. మాకు ఆయన ఎవరో తెలియదు, బట్ ఒక బీయింగ్ ఎ రెస్పాన్సిబుల్ మ్యాన్ ఇలాంటి వాటికి ఆయన ఎలా ఎంకరేజ్ చేసి రెంట్కి ఇచ్చారో మాకు తెలియదు. సో ఆయన కూడా ఒకసారి రీథింక్ చేసుకోవాలి. గవర్నమెంట్ కూడా ముందుకు వచ్చి ఈ షాప్ ఇమీడియట్గా ఇక్కడ నుంచి తొలగించి మాకున్న పీస్, మాకున్న సేఫ్టీ కంటిన్యూ అయ్యేలాగా చూడాలని కోరుకుంటున్నాను.
మేము 100 కాల్ చేస్తే ఒక్క పోలీస్ రాడండి. ఒక వైన్స్ని కాపాడడానికి మేము ధర్నా చేస్తున్నామని ముందే తెలిసి మాకంటే ముందే వాళ్ళు దిగారండి. మాకంటే ముందే వాళ్ళు వచ్చి మేము రాకముందే వాళ్ళు మాకు ఏం హాని జరుగుతారో, Wine Shop ఎక్కడ తీసేస్తారో అని వాళ్ళకి భయం పట్టి ముందే పోలీసులు వచ్చారు. మాకు ఇక్కడ సేఫ్టీ లేదు, ఏం లేదు. ప్రశాంతంగా ఉండే మా ఉప్పల్ బాగాయత్ను వైన్స్ పెట్టి పాడు చేస్తున్నారు. మాకు కావాల్సిన ఒక బ్యాంక్ తెప్పియండి, అది అందరికి ఉపయోగపడుతుంది. ఒక గవర్నమెంట్ హాస్పిటల్ తెప్పియండి, ఒక లైబ్రరీ తెప్పియండి, ఒక ఏముంది వాకింగ్ ప్లేస్ మంచిగా చేయండి, తర్వాత పార్క్ తెప్పియండి, అది అందరికి ఉపయోగపడుతుంది. మహిళలకే కాదు, బగాయితే కాదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ వైన్స్ తెప్పిస్తే చుట్టుపక్కల ప్రాంతం అంతా పాడవుతుంది. మహిళలందరికీ భయం, పిల్లలందరికీ భయం, ఇక్కడ రావాలన్నా భయం, ఇక్కడ ఎంత యాక్సిడెంట్లు అవుతాయి, ఇది మొత్తం ఎట్లా కార్నర్ పైన ఉంది. అందుకని మాకు భయానికి మేము మహిళలు అయితే బగాయత్ మహిళలు బయటకు రావాలంటే భయపడుతుండ్రు. ఈ రోజు మాత్రం ఎంతమంది తరలొచ్చారు. ఇదే కంటిన్యూ అవుతుందండి. రాకపోతే మాత్రం వైన్స్ తీయకపోతే ఇది కంటిన్యూషన్ జరుగుతుంది. కొంచెం ఆలోచించి మాకు వైన్స్ తీయండి. మాకు ఇక్కడ వద్దు, మీరు వైన్స్ ఎక్కడైనా పెట్టండి, మేమేమనట్లేదు. మా కాలనీలో పర్మిషన్ లేదు అయినా తెచ్చారు. ఇప్పుడు ఇది వేరే దగ్గరికి తీసుకెళ్ళండి, అదొకటే మేము కోరుకుంటున్నాం.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.